Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటిపల్లె క్రాస్ వద్ద వెలసిన మదరసా ఆయుర్వేద కేంద్రంలో శనివారం మౌజన్లకు, ఇమాంలకు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు జామియా నూరుల్లా ట్రస్ట్ చైర్మన్ అబ్దుల్ సుహాన్ పింఛన్లను పంపిణీ చేశారు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో కడపలో పెద్ద ఎత్తున ఇస్తిమా నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయా కరుణ. సోదరులారా, అల్లాహ్ తాలా ఈ అవకాశాన్ని ఇచ్చినాడు. పేదలకు సహకరించేటువంటి, పేదలకు వారి యొక్క అవసరాలు నెరవేర్చుకునే మన శక్తి మేరకు ఇన్షాల్లా దానం చేసే గుణాన్ని దైవం ప్రసాదించినాడు. ఇది అల్లాహకు చాలా ఇష్టమైంది. అల్హమ్దులిల్లా మారుమారు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మద్రసాలో ఈ నెలలో కూడా పంపిణీ పేదవాళ్లకు ఇన్షాల్లా పంచడం జరిగింది. అట్లనే ఇంకమైన ముఖ్యమైన ప్రకటన అంటే మనం ఇస్తిమా కూడా బాగా జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కొన్ని వేల మంది వచ్చినారు. అల్హమ్దుల్లా వాటిని కూడా ఇస్తిమా కూడా బాగా జరిగింది అల్లాహ్ దయతో. అట్లనే రాబోయే ఇస్తిమా ఉన్నది, పూర్తి ఆంధ్ర తెలంగాణ ఇస్తిమా ఇన్షా అల్లా ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో కడపలో జరగబోతా ఉన్నది. చాలా చాలా పెద్ద పనులు ఉన్నాయి. అల్హమ్దులిల్లా గవర్నమెంట్ నుంచి కలెక్టర్ కలెక్టర్ గారి కాడి నుంచి కూడా అనుమతి లభించింది. ఇన్షాల్లా దాని యొక్క కృషిలో ఉన్నారు. దీని యొక్క పూర్తి సారాంశం ఏమంటే సమస్త మానవులందరూ కూడా సుఖశాంతులతో ఒక దైవాన్ని ప్రార్థించి దైవం దగ్గరికి స్వర్గంలోకి వెళ్ళాలా. ప్రపంచ జీవితం ఒకరోజు విడిచిపెడతారు, ఎవరు కూడా ఎంటమంటే ఎత్తుకొని పోయేది ఏం లేదు. అందరం దైవం సన్నిధిలోకి పోవాలి. అందరికీ దైవం కూడా ఒక్కడే. కాబట్టి ఆ దైవాన్ని రాజీ చేసుకుని ప్రసన్నును గావించుకొని ఇక్కడి నుంచి వెళ్తే ఇన్షాల్లా శాశ్వతమైన స్వర్గ సుఖాలు మనం అనుభవించవచ్చు అనే సంకల్పంతో ఈ యొక్క ఇస్తిమాలు ఎవరైతే నమాజ్ చేయలేదో, పద్ధతి ఈ యొక్క ఆచారాలకు దూరంగా ఉన్నారో, ప్రార్థన చేయరు, ఉపవాసాలు ఉండరు, దాన ధర్మాలు చేయరు, వారందరినీ కూడా ఇన్షాల్లా సరైన మార్గంలోకి వచ్చేదానికి, మరి నమాజీలుగా మారేదానికి, వాళ్ళ ఇళ్లలో కూడా సృష్టికర్తను ఆరాధించే వాళ్ళుగా తయారు చేయాలనే సంకల్పంతో ఇన్షాల్లా పెద్ద ఇస్తిమాలు పెద్ద ఇస్తిమా పెట్టడం జరిగింది. ఆ దేశ నలుమూల నుంచి ఇన్షాల్లా వస్తారు. అందరూ కూడా ఈ యొక్క ఉపన్యాసాలు విని తమ జీవితాలు మార్చుకొని దైవ ఏకత్వంతో జీవితాన్ని గడపాలని నేను అల్లాహ్తో దువా చేస్తా ఉన్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ అల్లాహకు, మరి ఈ జీవితం ఇచ్చి ఏదో పేదలకు సహాయపడేటువంటి చేసేటువంటి గుణాన్ని ఇచ్చినటువంటి దైవానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. అల్లాహ్ తాలా మనందరినీ అంగీకరించుగాక.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.